మన హృదయంలో ఎక్కువ నిత్యము మనం హృదయంలో దేవుని గురించి ఆలోచన, ఆయన చేసిన మేలు అవన్నీ కూడా ఎప్పుడు నిత్యం మనలోనే ఉండాలి. అలా ఉన్నప్పుడు మన జీవితకాలం అంతా కూడా ఈ లోకంలో అన్నం కొట్టి లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటాడు. ఒక క్రైస్తవుని గురి ఏమిటి అని అంటే లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరు. నువ్వు ఏ విధంగా ఉండాలి అంటే నిత్యం ఇక నా పనేనా అని చెబుతాను అని అంటే ఆయన జీవనోపాధి కోసం నువ్వు పని చేసుకో, నేనేం పని ఏం వద్దనట్లా. అర్థమైందండి? నీ పని చెయ్యి, నువ్వు దేవుని పని కూడా చెయ్యి అని చెబుతున్నారు. నిన్నెప్పుడు సోమరవాడిగా ఉండవని దేవుడు చెప్పట్లా. సోమరవాడిగా ఉండి ఏ పని చేయకుండా ఏమి చేయకుండా అలా కూర్చొని ప్రభువా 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 అని చెప్పలా. మత్తయి సువార్త ఏడు ఇరవై ఒకటి, ప్రభువా ప్రభువా అని పిలుచువాడు ప్రతివాడు పరలోక రాజ్యంలో చేరడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే చేరతాడు అని చెబుతున్నారు. ఆయన చిత్తమును చేసేవారిగా, ఆయన చిత్తమును నెరవేర్చేవారిగా ఉండాలి. పురుషునికి పని చేయమని చెప్పిండు, స్త్రీకి చెప్పిన విషయాలు అయితే చాలా విషయాలు ఉన్నాయి. అర్థమైందంటే బైబిల్ గ్రంథంలోని స్త్రీకి ఏదో ఒకటే రెండే కానీ ఆ తక్కువగా లేకపోతే స్త్రీ ఇలా మాట్లాడకూడదు, స్త్రీ ఒకటి రెండు సార్లు చెప్పిండు. కానీ బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథం ఎక్కువ మొత్తం కూడా స్త్రీని స్త్రీ గురించి చాలా మంచిగా చెప్పిండండి దేవుడు. పోయినసారి చెప్పారుగా స్త్రీని ఎలా పిలిచారని, అమ్మా అని పిలిచారు. అసలు ఎంత గౌరవపదంగా ఎంత విధంగా స్త్రీని చూసిందంటే స్త్రీకి ఇచ్చిన ఒక విధానం, స్త్రీకి ఇచ్చిన ఒక మంచి లక్షణం, కానీ స్త్రీ మర్చిపోయింది. అలా చేయట్లా. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మొత్తం కూడా చదివితే అక్కడ నుంచి అక్కడ వృద్ధ స్త్రీల గురించి ఉంటుంది, తర్వాత యవ్వన స్త్రీల గురించి ఉంటుంది. స్త్రీకి ఇచ్చిన విధానం ఏంటంటే నువ్వు నీ ఎంత ఉండి నువ్వు పని చేసుకుంటా, అసలు ఎంత భాగ్యమో తెలుసండి, నువ్వు ఇంట ఉండి నువ్వు పని చేసుకుంటా నువ్వు ఏం చేయాలి, నీ భర్తకు పిల్లలకు దేవుని గురించి చెప్పాలి అని చెప్తున్నాడు. నీ కుటుంబాన్ని కట్టుకో, నీ చేతిలోనే ఉంది. కుటుంబాన్ని కట్టేది నువ్వే, కుటుంబాన్ని కూల్చుకునేది స్త్రీయే. కుటుంబాన్ని భర్తను దేవునికి దగ్గర చేసేది స్త్రీయే, దూరం చేసేది స్త్రీయే. ఎలాగండి? అదేనండి మేము ఎలా చేస్తున్నాం అని అంటే, నీ పేతురు గారు రాసిన పత్రికలో చెబుతారు, నీ భర్తకు వాక్యము ప్రార్థన తెలియకపోతే నీ పవిత్ర ప్రవర్తనను చూసి నువ్వు చూసి ఆయన మందిరానికి నువ్వు రప్పించవచ్చు, రాబట్టవచ్చు అని చెబుతున్నారు. అర్థమైందండి?
ఈ రోజున స్త్రీ చూడండి, దేవుడు ఇచ్చిన విధానాన్ని బట్టి ఎంతమంది ఎంతమంది దేవుడు కుటుంబాలు కట్టుకునే విధంగా చాలా మంది బైబిల్ గ్రంథంలోనే ఉన్నారు, చాలా మంది బయట కూడా ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, నిత్యము ఏం చేయాలి, దేవుని ఎలా స్తుతించాలంటే ఒకటి మన ప్రాణముతో దేవుణ్ణి స్తుతించాలి, రెండోది పూర్ణ హృదయంతో దేవుణ్ణి స్తుతించాలి. తర్వాత మూడో విషయం వచ్చేసరికి పెదవులతో దేవునిని స్తుతించాలి. అంటే ముందు నా ప్రాణంతో చెప్పిండు, హృదయంతో చెప్పిండు, తర్వాత నీకు క్రియ, క్రియ లేని విశ్వాసం మృతం. అందుకని నీ పెదవులతో కూడా నువ్వేం చేయాలి? స్తుతించాలి. నాకు విశ్వాసం ఒకటే ఉందండి, దేవుడు అంటే చాలా ప్రేమ ఉందండి, కానీ నేను ఎవరిని ప్రేమించను, నాకు ఎవరు నచ్చదు, నేను ఏ మంచి పని నేను ఏది కూడా చేయను అని అంటే సరిపోతుందా? సరిపోదు. అర్థమైందండి? నీ విశ్వాసంతో పాటు ఏముండాలి? క్రియలు ఉండాలి. కాబట్టి పెదవులతో ఏం చేయాలి? నువ్వు దేవునిని స్తుతించాలి. అంటే నీ హృదయం నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. అందుకని ముందు ఆ విషయాలు చెప్పారు. నాలుగోది ఉత్సాహంతో దేవుణ్ణి స్తుతించాలి. ఐదు కృతజ్ఞత స్తుతులతో దేవునిని స్తుతించాలి. నిత్యము దేవుణ్ణి స్తుతించాలి. మరీ ఎక్కువగా దేవుణ్ణి స్తుతించాలి. తర్వాత చివరిగా జీవితకాలం అంతా దేవుణ్ణి స్తుతించాలి. లోకంలో ఉన్నంత కాలము కూడా దేవునిని స్తుతించే విధంగా ఉండాలి. నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూస్తే చూసువాడు మరలా దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు. నాగటి మీద చేయి పెట్టి వెనక తిరిగి చూడు, అది ఎటుపోతుంది? అసలు ఎలా పోతుంది? ఎటు పడితే అటు వెళ్ళిపోతుంది, తిన్నకపోదు. అలాగే నువ్వు నాగటి మీద దేవుని యొద్దకు వచ్చినప్పుడు మరలా నువ్వు లోకం వైపు చూస్తే దేవుని దగ్గర దేవుని పరమ దేవుని రాజ్యంలో నువ్వు చేరలేవు. అందుకని ఏదైనా ఏదొకటైనా ప్రతి ఒక్కటి కూడా దేవునికి చెప్పుకునే వారిగా ఉండాలి. మనందరం ఎవరు అంటే దేవుని పిల్లలు. యోహాను గారు రాసిన మొదటి పత్రికలో చెబుతారనమాట. మొత్తం కూడా మనం ఎవరు అన్నది అక్కడ ఆ పత్రిక మొత్తం చదవండి, అక్కడ చెబుతారనమాట. చాలా అద్భుతమైన విషయాలు ఉంటాయి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు అందరికీ వందనాలు.